191 کا 191 191 کا جانا ہے جی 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 جی

बड़ा बड़ेा परोस बड़ा बड़ वेड़ा परोस न नाम नाम कौशिक रेड्डी नाम नाम कौशिक रेड्डी नाम नाम सन्याना नायक को वंदित लाल रणिलानी देवेंद्र रेड्डी को वंदित लाल धरती लाल रेड्डी नायक को वंदित लाल जय सन्याना जय जय सन्याना जय सन्याना जय जय सन्याना रमड़ वीड़ा रमड़ सन्याना करते वड़ रमड़ वीड़ा रमड़ सन्याना करते वड़ रमड़ सन्याना गट्टेस्ते गंगा नरकेतो قلعي دیوان دري نا کتو قلي واري ساوتري نا کتو اري

దయచేసి కూడా నిష్పక్షపాతంగా ఇటువంటి వాటి సరే చూడాలి ఎందుకంటే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళం శాసనసభ్యులు మరి అలాంటి నాలుగు ఇంకొక తోటి శాసనసభ్యులు అలా చేయకూడదు మరి చేయకూడదు అని అనేది అది ఎవరూ కూడా అది సమంజసంగా సంఘాలు విషయాన్ని ఆలోచన చేయాలి రెండో విషయం ఏ బాధ్యు నేను మాట్లాడుతూ ఎన్నడు కూడా నేను టీఆర్ఎస్ పార్టీని వీడిన తర్వాత వాళ్ళు దాటిన తర్వాత చెప్పదంటే ఎక్కడ కూడా ఆల్ ద రికార్డు కానీ ఆఫ్ ద రికార్డు కానీ కూడా విమర్శించు నేను గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శించు ఆ రకంగా వారు చేసింది అప్పుగా కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఒక నిలికలు చూస్తున్నారు అసలు రాజకీయాలకు ఆక్రమణ ముందుకెళ్ళి అనే టీఆర్శీల ముందు కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు రెండు వేల పదమూడు పద్నాలుగునే ఈవెన్ ల్యాండ్ పాసింగ్ కేసు కూడా వరంగల్లా సుబ కేసు అయిందని చెప్పి అక్కడ ఇక్కడ జర్మగూడల కేసు బెదిరించినాయని చెప్పి అంటే ఈ బెదిరించుడు అలవాటు ఎప్పటి నుంచో ఉన్నారు కానీ ఆ బెదిరించుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు కలెక్టర్ల సందర్భంలో పోలీస్ అధికారుల సందర్భంలో మీడియా అంత ఉన్న సందర్భంలో ఏ విధంగా చేసిండీ మీరందరూ కూడా చూసి తీవ్రంగా ఖండిస్తున్నారు అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం ఐ హావ్ గాట్ మై ఓన్ ప్రివిలేజెస్ మరి నా హక్కులకు భంగం కల్పించాడు నా దుర్భాషని నన్ను తోసేసాడు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తానని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది రిపోర్ట్ కాల్ఫర్ చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా కోరినాను ఆత్మపూర్వకంగా ఇచ్చి కూడా ఈ రోజు కూడా జరిగిన దానిపైన ఏదైతే కంప్లైంట్ ఇచ్చేదో మా ఈ దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి అదే విషయాన్ని తెలియజేస్తూ ఏఎస్ అక్కడ నాకు అవమానం జరిగింది నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆర్థికంగా కల్పించాడు నా ఆలోచన చైత్యాల ప్రాంత అభివృద్ధి దానికోసం నేను ప్రభుత్వంతో గెలుసు చెప్తున్న రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో గెలుసు పనిచేస్తున్నా ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను ఇప్పటికే అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది పాత బకాయిలు కూడా చెల్లింపు ఇవ్వడం జరిగింది రోజు పాదే పదిహేను కోట్లు ఇప్పించింది డబల్ బెడ్రూమ్ రూమ్ ముప్పై ఒక్క కోట్ల రూపాయలు జైత్యాల పట్టణానికి సంబంధించి ఒక కోట్ల రూపాయలు పాత బకాయలు చెప్పాను అదేవిధంగా రాయకల్ పట్టణానికి సంబంధించి దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు పాత బకాయలు ఇవ్వడం కాబట్టి అదనగా వంద కోట్ల పైన కొత్త పనులకు చీవోయిచ్చుభా జైత్యాల ప్రజల ఆకాంక్ష జయించాల అభివృద్ధి అందుకనే జయించాల ప్రజలు గెలిపించు పూర్తిగా అధికారిక సమావేశం సందర్భంలో ఉన్న జై కూడా ఎన్నిటికంటే ముఖ్యంగా ఒక శాసనసభ్యులైన నేను జైత్యాల ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి అదేవిధంగా మంత్రుల దృష్టికి తీసుకున్న సందర్భంలో నా బాధ్యత జగిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి చేయడం దానికోసమే నన్ను రెండవసారి కూడా గెలిపించాను చాలామంది నాకు టికెట్ రాదనుకున్నారు అన్ని సమయంలో బాగా రావడం పోటీ చేయడం అక్కడ గెలవడం అన్నీ కూడా మేము నిఘడిపి కానీ మనం తెలంగాణ వ్యాప్తంగా ఆ గెలిచిన సందర్భంలో ప్రజలు నా నుంచి ఎన్నో ఆశలతోటి ఉండి ఎన్నో పనులకు రావడం అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో అక్కడ తోటి సాధ సభ్యులతో సీనియర్ నాయకులతో మంత్రులతో సత్సంబాదాలు ఉన్నాయి కాబట్టి నేను కాంగ్రెస్ తోటి కలిసి మహేంద్రానే మాట్లాడుతూ రకరకాలుగా సమస్యించింది అవన్నీ కూడా మీడియా ద్వారా మరి ఇది చేయడం ఇంతవరకు సమాజం అని నేను ఈరోజు కరీంనగర్లో లో టీఆర్ఎస్ శాసనసభ్యులు బయట కూడా ఏదో నేను చెవులో మాట్లాడుతున్నాను నేను అసలు కరణ్ గారు కదా నేను చేయించాలని నా ప్రతిపక్ష నాయకులు కూడా రెచ్చగొట్టారు ఇంతవరకు నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఏ వేరే పార్టీ వాళ్ళ గురించి కానీ ఏ నాయకుల రాజకీయ ప్రత్యర్థులు చూస్తున్నాను శత్రువులు వ్యక్తిగతంగా నేను చిన్న వాళ్ళని దూషించాలి పెద్దవాళ్ళను దూషించాలి ఆ విషయం జైత్యాల నియోజకవర్గం కాదు ఆ జిల్లా ప్రాంతం ప్రభుత్వం కూడా ఏం చేసింది రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు మంత్రులు ఏం చేస్తున్నారు ఆ విషయాన్ని మరి అలాంటి నా మీద మాట్లాడటం సమాధిస్తారు కాదు ఈ సందర్భంలో నేను ఒకటే ఒక విషయం ఓకే ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి కౌశేఖర్ రెడ్డి గారు వ్యాఖ్యలు కావచ్చు ఆయన చేస్తారు ప్రజలు ఎవరు కూడా ఆశిస్తారని నేను అనుకోను అప్పకుండా ఖండిస్తారు ఖండిస్తూనే ఉంటారు వారి పార్టీ కూడా సమర్థించడానికి ఏ రకంగా ఉంటుందో ఇవాళకి కరీం గారి ఇక్కడ అర్థమై ఉంటుంది మీ అందరూ కూడా నేను అడుగుతున్న నాది ఒక వేల కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా రేవంత్ రెడ్డితో కలిసి పనిచేయడానికి వారు ఖండిస్తే వారి బీఆర్ఎస్ పార్టీని ఎంతమంది ఖండించారు ఇవాళ ఉద్యమాల పార్టీ అయినా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎమ్మెల్యే ఒక్కరు గెలిస్తే వారు ప్రశ్నించకుండా ఆయన చేస్తున్నారు బహుజన సమాజ్ పార్టీ నుంచి ఇద్దరు గెలిస్తే ఒకరి మంత్రి పదవి లాక్కుంది తెలుగుదేశం పార్టీ లేకుండా మొత్తం జాయిన్ చేసుకుంటే అప్పుడు సీనియర్ టీఆర్ఎస్ శాసనసభ్యులు నాతో అయినారు ఈ కొత్త గెలిచినందు మూడొరే మంత్రులు అవుతున్నారు మేము మూడు సార్లు నాడు సార్లు మా పెంచ్ ఎండి చెప్పి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ శాసనసభ్యులే ఇవాళ కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్న మీరు ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వం తోటి పనిచేస్తున్నందుకే ఇంత అక్కసై నా దాడి చేస్తే మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు మరి ఇన్ఛార్జ్ హుజరాబాద్ ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదాలు సాధించిన ఎవరైనా ప్రశ్నించామని చెప్పేసి సూటిగా అడుగుతా ఉన్నా నువ్వు వచ్చి మళ్ళీ అధికారం కోసం టీఆర్ఎస్ పార్టీలో చేరే ఈ రకంగా కౌశిక్ రెడ్డి నేపథ్యం ఏంది అనేది అందరికీ కూడా తెలుసు పర్ ల్యాండ్ క్రాఫ్ట్ కేసుల దగ్గర నుంచి పెడితే ప్రతినిధుల కేసులు ఎన్నో ఉన్నాయి ఆ విషయం మీడియా ద్వారా అందరూ కూడా తెలుసు హైదరాబాద్ లో కావచ్చు కూడా ఇక్కడ కేసు హైదరాబాద్